శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ఎలాంటి సమస్యలకైనా గురువుగారు పరిష్కారం కొన్ని రోజుల్లోనే జరిపిస్తారు. భార్యాభర్తల మధ్య సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, స్త్రీ పురుష వశీకరణం 100% గ్యారంటీ. మీకు ఎటువంటి సమస్యలున్నా జ్యోతిష్యం చెప్పబడును. గురువుగారి ఫోన్ నంబర్ 8466923012. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, నీ సాయి తండ్రిని ప్రశ్నించకుండా ఈ విభూతిని తాకు బిడ్డ, నీకై వచ్చిన శుభవార్త ఏంటో ఇప్పుడే తెలుసుకో అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశం అయితే మనకు అందించారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశాన్ని అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, ప్రశ్నించకుండా ఇక్కడ ఉన్న ఈ విభూతిని తీసుకోమ్మా. ఈ క్షణంలో నువ్వు వినబోతున్న శుభవార్త గురించి తెలుసుకో బిడ్డ. ఎప్పుడైనా కానీ ఒంటరివి అనే విధమైన ఆలోచన నీకు రాకుండా నిత్యం ఏదో ఒక విధంగా సంతోషపెట్టాలని చూస్తున్నా నీ సాయినాన్నని నువ్వు అర్థం చేసుకోపోతే ఎలా బంగారు? నాపై నువ్వు అలకను ప్రదర్శిస్తూ ఉంటే ఎలా చెప్పు? అది నేను తట్టుకోగలనా? నిన్ను బయటకు తీసుకొచ్చేందుకు నేను ఎంతగా ఎన్ని ప్రయత్నాలు చేశానో అది నీకు తెలియదమ్మా, నాకు మాత్రమే తెలుసు. మీ సాయినాన్న నువ్వు అర్థం చేసుకోలేకపోతే ఎలా బంగారు తల్లి? బిడ్డ, ఎప్పుడు కూడా ఇలా బాధపడుతూ ఉంటే, ఎప్పుడు కూడా ఇలా దుఃఖిస్తూ ఉంటే నేను మాత్రం చూసి సంతోషంగా ఎలా ఉంటానో చెప్పు. కొండంత అండగా నీకు నీ సాయి తండ్రి ఉన్నాడని నీకు తెలియదా బిడ్డ? నువ్వు తెలుసుకునే ప్రయత్నం ఎప్పుడు కూడా చేయవమ్మా. నీకున్నటువంటి దురదృష్టాన్ని అణిచివేస్తున్నానమ్మా. నీకున్న ఆర్థిక సమస్యలన్నీ కూడా తొలగిస్తాను. అప్పుల బాధలన్నీ కూడా తొలగిస్తాను బిడ్డ. ఆ అప్పుల బాధలతో నువ్వు నిరంతరం నిద్ర లేకుండా ఎంతో బాధపడుతున్నావని నాకు తెలుసు. నువ్వు తింటున్న భోజనం సైతం నీకు వంట పట్టడం లేదని కూడా నాకు తెలుసమ్మా. ఎన్నో నిద్రలేని రాత్రులు కూడా గడుపుతున్నావు. అవన్నీ కూడా తెలిసి ఎందుకు బాబా నాకు మరి ఏదో ఒక విధంగా సహాయం చేయడం లేదని బాధపడుతున్నావు కదా బిడ్డ. ఇప్పుడు నేను నీకు సహాయం చేస్తే మళ్ళీ నువ్వు అప్పుల పాలవుతావు. మళ్ళీ నువ్వు అప్పుల పాలయ్యి అదే నీకు అలవాటుగా మారుతుంది బిడ్డ. అలా నేను సహాయం చేయను. నీకు నువ్వుగానే శ్రమపడి ఆ అప్పులు తీర్చినట్లయితే ఆ యొక్క విలువ అనేది నీకు తెలుస్తుంది. కానీ నువ్వు ఆ అప్పులు తీర్చడానికి నేను ఏదో ఒక విధంగా ఏదో ఒక రూపంలో వచ్చి సహాయం చేస్తానమ్మా. నీకు ఎన్నో ఎన్నో మంచి అవకాశాలను ఇస్తాను. ఆ అవకాశాలన్నీ కూడా సద్వినియోగం చేసుకో బిడ్డా.
ఆ తర్వాత నీ జీవితం అనేది ఆనందమయం అవుతుంది. కొంతమంది ఉంటారు, వారు ఎన్నో విలాసాల కోసం అంటే బయట వారి పొగడ్తల కోసం, బయట వారికి గొప్పలు చెప్పుకోవడం కోసం తాహతుకు మించిన ఖర్చులు చేస్తూ అప్పులవుతూ ఉంటారు. అటువంటి అప్పులు ఎప్పుడు కూడా చేయవద్దు బిడ్డ. వారు అంటే నువ్వు ఎవరు ముందైతే గొప్పగా బ్రతకాలని అప్పులు చేస్తున్నావో ఆ అప్పులు చేసేటప్పుడు అంటే ఆ అప్పులు తీర్చేటప్పుడు వారి ముందు నువ్వు ఇంకా ఇంకా చులకన అయిపోతావు తల్లి. కాబట్టి నీకు ఉన్న దాంట్లోనే నువ్వెప్పుడూ కూడా సంతృప్తిగా గడుపు బిడ్డ. అప్పుడే నీ జీవితం ఆనందమయమవుతుంది. ఇలా గొప్పల కోసం అప్పులు చేశావంటే నీ జీవితం సర్వనాశనమైపోతుందమ్మా. ఈరోజు నువ్వు ఎవరు అంటే ఎవరు ముందు పొగడ్తల కోసమైతే ఈ అప్పులు చేశావో ఆ అప్పులు తీర్చే సమయానికి నువ్వు తీర్చలేక ఇబ్బందులు పడుతుంటే వారి ముందే నువ్వు ఇంకా ఇంకా చులకనైపోయి నీ జీవితం అనేది అల్లకల్లోలంగా మారిపోతుంది తల్లి. నేను చెప్పేది అర్థమవుతుందమ్మా. నీకున్నటువంటి దురదృష్టాన్ని అణిచివేస్తున్నాను. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను తల్లి, నీవు ఏ విధంగా అయితే నువ్వు ఆర్థిక సమస్యలతో బాధపడుతున్నావో ఆ ఆర్థిక సమస్యలన్నీ కూడా నీ నుంచి దూరం అయ్యేలా నేను ప్రయత్నం చేస్తానమ్మా. నీకు ఎప్పుడు కూడా మంచి మంచి అవకాశాలను ఇస్తూనే ఉంటాను. అవి నువ్వు ఎలా సద్వినియోగం చేసుకుంటున్నావనే దానిపైనే ఆధారపడి ఉంది బిడ్డ. ఇక నుంచి నీ జీవితం అనేది ఆనందమయమవుతుంది. నువ్వు ఎవరితో అంటే నీ కుటుంబంలో ఉన్న వారితో సైక్యత లేకుండా వారికి దూరంగా ఎన్నో నిద్రలేని గడుపుగా అంటే రాత్రులు గడుపుతున్నావు కదా తల్లి. నిన్ను దూరం చేసుకున్న మూర్ఖుల గురించి ఆలోచిస్తూ నీ జీవితాన్ని ఎందుకు ఇక్కడే ఆగిపోయేలా ఇంతటితో ముగించాలని అనుకుంటున్నావు చెప్పు తల్లి. నిన్ను వద్దు అనుకుంటున్న వారి గురించి నువ్వు ఎందుకమ్మా అంతగా ఆలోచిస్తున్నారు? నిన్ను చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు నీ తల్లిదండ్రులు నీకు ఎన్నో చేశారు కదా, అటువంటి వారి గురించి కాస్తైనా ఆలోచించవా? అటువంటి వారి గురించి అంటే వారిని సంతోష పెట్టాలని నువ్వు జీవితంలో కొంచెమైనా సాధించవా బిడ్డా? వారు నీ తల్లిదండ్రులు ఈ ప్రపంచంలో నిస్వార్థమైనటువంటి ప్రేమ ఎవరిదంటే నీ తల్లిదండ్రులు బిడ్డ. వారికి నువ్వు ఏం చేసినా చేయకపోయినా సరే నువ్వు ఉన్నత స్థానంలో ఉంటే అదే వారికి గొప్ప బహుమతి. అలాంటి వారిని ఎందుకమ్మా నువ్వు అలా మౌనంగా కృంగిపోయి ఏదో కోల్పోయిన దానిలాగా వారి ముందు తిరుగుతూ ఉంటే వారికి ఎంత నరకంగా ఉంటుందో నువ్వే ఒక్కసారి ఆలోచించు బిడ్డా. నీతో అవసరం ఉన్నప్పుడే నీ ముందు పొగుడుతూ నిన్ను ప్రేమిస్తూ నటించినట్లు నీ అవసరం తీరిపోయిన తర్వాత నిన్ను వదిలేసి వెళ్ళిపోయారు. వారు వేరొకరితో సంతోషంగా ఉంటున్నారు. కానీ నువ్వు మాత్రం నిన్ను వదిలిన వారి గురించి ఆలోచిస్తూ దుఃఖిస్తూ అలా బాధపడుతూనే ఉన్నావు బిడ్డా. ఇది ఎంతవరకు న్యాయం చెప్పు తల్లి. నీ తల్లిదండ్రుల కంటే వారు గొప్పవారా చెప్పు. ఎంత ఈ లోకంలో ఎలాంటి వారైనా సరే నీ తల్లిదండ్రులకు మించిన వారు ఎవ్వరూ లేరని గుర్తించుకోమ్మా. నీ తల్లిదండ్రులు ముందుగా కొంచెమైనా సరే ఆనందపడేలా చెయ్యు. నీ గతం నుంచి బయటికి రా బిడ్డా.
ఇప్పటికైనా సరే నీ లక్ష్యంపై దృష్టి సారించు. ఇప్పుడు నీ లక్ష్యంపై దృష్టి సారించి నువ్వు సంతోషంగా ఉండగలిగితే నిన్ను ఎవరైతే కోల్పోయారో వారే నిన్ను చూసి అయ్యో ఇంత మంచి వ్యక్తినా నేను కోల్పోయిందని బాధపడేలా చూయు. వారంతట వారే మళ్ళీ తిరిగి వచ్చేలా చేయి బిడ్డా. అలా ఉండాలే గాని ఎప్పుడు కూడా ఆలోచిస్తూ కృంగిపోతూ అయ్యో నన్ను వదిలి వెళ్ళిపోయారు, నేనేం తప్పు చేశానో, వారిని ఎంతగానో ప్రేమించాను కదా, ఎంతగానో బాగా చూసుకున్నాను కదా, అయినా నన్ను ఎందుకు వదిలి వెళ్ళిపోయారని నువ్వు ఎప్పుడు కూడా అసలు వారి గురించి బాధపడద్దు. వదిలేసే బిడ్డ. వారు నీ దగ్గర నీ అవసరమైన కానీ లేదంటే ప్రేమ కానీ ఏదైనా సరే నీ దగ్గర కంటే ఇంకొక దగ్గర బాగా వారికి దొరికింది కాబట్టి నిన్ను వారు ఈరోజు నిన్ను విడిచిపెట్టి వెళ్ళిపోయారు. అలాంటి వారి కోసమా నువ్వు ఆలోచించేది? అలాంటి వారి కోసమా నీ జీవితాన్ని పాడు చేసుకునేది? ఒక్కసారి నీకు నువ్వే ఆలోచించుకో బిడ్డా. ఇప్పటికైనా తెలుసుకోమ్మా. లే, ధైర్యంగా లేచి నిలబడు. ఇక నుంచి నీ జీవితంలో ఏం చేయాలో ఆలోచించు. ఎలాంటి నిర్ణయం తీసుకోవాలో, ఎలాంటి ప్రణాళికలు వేసుకోవాలో వేసుకో తల్లి. ఇకనైనా సరే నీ లక్ష్యంపై దృష్టి సారించు. నీ చుట్టూ ఉన్నవారు ఎవరైతే నిన్ను చూసి హేళన చేస్తున్నారో వారందరికీ కూడా నీ సంతోషంతో, నీకున్నటువంటి విజయంతో వారందరికీ కూడా సమాధానం చెప్పు బిడ్డా. నీ ఇష్టదైవాన్ని మాత్రం ఆరాధించడం మర్చిపోవద్దు. మంచి మంచి పాటలను వింటూ ఉండు. మంచి నూతనమైన జీవితాన్ని ఇక నుంచైనా ప్రారంభించమ్మా. నీ విజయం అత్యంత తొందరలోనే పొందుతావు. నీకు నేను ఎప్పుడు కూడా అండగా తోడుగా ఉంటాడని ఎన్నడూ కూడా మర్చిపోకు తల్లి. నీ మనసుని మళ్ళా ప్రశాంతంగా ఉంచుకో. ఇంకా ఇంకా ధైర్యంగా నిలబడు. ఏం చేసినా సరే నా సాయి తండ్రి నాకు ఉన్నాడు, నాకు తోడుగా ఉన్నారు, ఆయన ఉండగా నాకు దిగులెందుకని ధైర్యంగా ముందుకు సాగిపో బిడ్డా. నీ జీవితం అనేది ఆనందంగా సాగిపోతుంది అని ఈరోజైతే మన బాబాగారు ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్.